ఓం శాంతి. ఓం నమః శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నర్సీపట్నం గ్రామము, అనకాపల్లి జిల్లా, శారదానగర్ సెకండ్ లైను, అయ్యప్ప మెస్ ఆపోజిట్లో ఉన్న ఓం శాంతి సెంటర్ నందు మహాశివుడి యొక్క జన్మదిన వేడుకలు, శివరాత్రి కార్యక్రమాలు జరుపుతున్నారు. ఇచ్చట ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి శాంతియాత్ర జరుగుతుంది. అలాగే జ్యోతిర్లింగాలు దివ్య దర్శనము, కైలాసంలో పరమాత్ముడి యొక్క దివ్య దర్శనం భాగ్యం భక్తులందరికీ కూడా ఇక్కడ కలుగుతుంది. అలాగే మరి ఈ మహాశివరాత్రి యొక్క ముఖ్య వివరణ ఏమిటంటే, భగవద్గీతలో కూడా ఉంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదానాత్మనం సృజామ్యహం. ధర్మం ఎప్పుడు నశిస్తుందో అప్పుడు ధర్మస్థాపన చేయటానికి పరమాత్మ అయిన పరమశివుడు స్వయంగా ఈ భూమి మీద అవతరించిన రోజునే ఈ మహాశివరాత్రి ఉత్సవంగా ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రిని జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా భయంకరంగా వికారీ గుణాలతో, అసురీ గుణాలతోని, మనశ్శాంతి లేకుండా అశాంతితోని, అధర్మం, అవినీతి, అలాంటి భయంకరమైన కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలతో ప్రజలందరూ జీవించటం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. అలాగే ఆ పరమాత్ముడు ఇప్పుడు మనలో ఉన్న ఆ చెడును తీసి మంచి దివ్య గుణాలను కలిగిన ఒక దేవతామూర్తుల వలె నరుడి నుంచి నారాయణుడిగా, నారాయణునే శ్రీ లక్ష్మిగా తయారు చేయటానికి స్వయం పరమాత్మ నా పరమశివుడు ఈ భూమి మీదకి అవతరించారు. ఈ మహాశివరాత్రి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదేని. అందుకే ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క మానవులు కూడా ఆ పరమాత్మన పరమేశ్వరుడు, సృష్టికర్త, ఆ పరమాత్మని మనం అందరం తెలుసుకొని ఆ దివ్య గుణాలను మనం ఆచరించేటట్లయితే ప్రతి ఒక్కరిలో అశాంతి పోయి శాంతి కలుగు. అలాగే ప్రతి ఒక్కరూ మన యొక్క ధర్మం ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని తెలుసుకోవాలి. మన పరమాత్మన పరమశివుని ప్రత్యక్షం చేసే ప్రతి ఒక్కరి మీద కూడా బాధ్యత ఉందని మన సోదరులు సోదరులు అందరూ కూడా తెలుసుకోవాలని ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఈ విన్నవించుకుంటున్నాము. దేవతామూర్తులుగా తయారయ్యే ఈ దివ్య జ్ఞానాన్నే స్వయంగా పరమాత్మ ఆ పరమశివుడు వచ్చి ఈ శివరాత్రి రోజున దివ్య గుణాలు కలిగిన దేవతల వలె తయారు చేయడానికి ఆయనే భూమి మీదకి అవతరించిన ఈ రోజుని మహాశివరాత్రి కార్యక్రమంగా, ఉత్సవాలుగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచంలో అందరూ కూడా చేసుకోవడం, జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా నమస్తే. ఓం శాంతి. ఓం నమః శివాయ.